తల్లి గర్భంలోంచి ఎర్రగా వచ్చినోడు కాదు. ఎర్రని వాడనగా క్రీస్తు రక్తములో కడగబడిన వాడు. గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. ఎవరయ్యా ఎర్రని వారంటే ఇప్పుడు చెప్తున్న క్రీస్తు రక్తములో కడగబడిన వాళ్ళ మనం. దేవుడు మనల్ని కోరుకోవాలి అనంటే నువ్వు కడగవలసింది ఒకటి ఉంది క్రీస్తు రక్తములో. పరలోక పెద్ద అడుగుతున్నాడు, ఎవరయ్యా వీరు ఇంత తెల్లగా ఉన్నారంటే అతను చెబుతున్న దూత చెబుతున్న మాట, ఇదిగోనయ్యా వీరు భూమి మీద మహాశ్రమలు అనుభవించి గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు ఉతుక్కుని తెలుపు చేసుకున్న క్రీస్తు రక్తములో కడగబడిన వారు. గట్టిగా స్తోత్రం చెప్పండి ఒకసారి. క్రీస్తు రక్తములో కడగబడితే పరలోక రాజ్యములో నీకు ఒక సాక్ష్యం ఉంటుంది. ఎర్రని వాడనగా క్రీస్తు రక్తములో కడగబడిన వాడు. చెప్తాడు కదా, వెండి బంగారములు వంటి క్షయ వస్తువుల చేత మనము విమోచించబడలేదు, కానీ నిర్దోషమును నిష్కలంకమును అమూల్యమైన క్రీస్తు రక్తము చేత విమోచించబడిన వాళ్ళం. మన కోసం వధించబడిన గొర్రె పిల్ల వచ్చింది. ఆ రక్తము చేత మనల్ని కడుక్కుంటే మనము కోర్ కోరదగిన వారము. విన్నారా? దేవుడు మనల్ని కోరుకోవాలంటే మూడు క్వాలిటీస్ ఉండాలి. ఒకటి క్రీస్తు రక్తములో, నేను చెప్పనా, క్రీస్తు రక్తములో ఉన్నవాడి నోట బూతు రాదు. క్రీస్తు రక్తములో ఉన్నవాడి నోట డబుల్ మీనింగ్ రాదు. క్రీస్తు రక్తములో కడగబడిన వాడు లోకాశలకు వెళ్ళడు. క్రీస్తు రక్తములో కడగబడిన వాడు క్రీస్తు కొరకే బ్రతుకుతాడు. వాడు ఎర్రని వాడు. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఇప్పుడు చెప్పండి, నేను ఎర్రనోడిని కాదా?